పరిధిలోని Nadergul D P S school ఎనిమిదవ తరగతి విద్యార్థినిపై పీఈటీ ప్రకాష్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ప్రతిరోజు స్కూల్లో అసభ్యకరంగా ప్రవర్తించడంతో విద్యార్థి తమ తల్లిదండ్రులకు తెలుపగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పీఈటీ ప్రకాష్ గత నెల రోజుల క్రితమే స్కూల్కి వచ్చినట్లు తెలుస్తోంది. రైటికా Nadergul D P S school ఎనిమిదవ తరగతి విద్యార్థినిపై పీఈటీ ప్రకాష్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ప్రతిరోజు స్కూల్లో అసభ్యకరంగా ప్రవర్తించడంతో విద్యార్థిని తమ తల్లిదండ్రులకు తెలుపగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Yamini. Rangareddy జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని నదర్గుల్ డిపి డిపిఎస్ స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిపై ఏదైతే పీఈటీ ప్రకాష్ లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ఆరోపణలు రావడంతో ప్రతిరోజు స్కూల్లో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి కూడా ఏదైతే మళ్ళీ ఫోన్ కూడా చేసి వేధిస్తున్నట్లు కూడా పోలీసులు కుటుంబ సభ్యులైతే ఫిర్యాదు చేయడం జరిగింది. గత నెల రోజుల క్రితమే స్కూల్ కి వచ్చిన పీఈటీ ప్రకాష్ మైనర్ విద్యార్థిని కావడంతో వివరాలు కూడా వెల్లడించడంలో గోప్యంగా అయితే పోలీసులు అయితే ఉంచుతున్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ స్కూల్ కి సంబంధించి పీఈటీ మాస్టర్ కింద గత నెల నెల రోజుల కిందట ప్రకాష్ అనే వ్యక్తి జాయిన్ అవడం జరిగింది. ఏదైతే ఇతను జాయిన్ అయిన తర్వాత ఈ మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఈమె మీద అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి కూడా పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారు. అలాగే ఫోన్ చేసి కూడా వేధిస్తున్నట్లు కూడా చెప్పారు. అలాగే ఏదైతే మైనర్ బాలిక తల్లిదండ్రులకి చెప్పడంతో ప్రస్తుతం తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. దీనిపై అయితే కేసు అయితే నమోదు చేసుకున్న పోలీసులు పూర్తి దర్యాప్తు చేస్తామని చెప్పి కూడా తెలియజేశారు. అన్ని.
Right, thank you.